గ్రామీణ telangana లో అధికార పార్టీ పట్ల ప్రజలు ఏమని అనుకుంటున్నారు? తొంభై శాతం చేసిన రుణమాఫీ, ఏడాదిన్నర తరువాత ఒక్కసారి వేసిన రైతుబంధుతో congress పార్టీ పట్ల ప్రజల్లో వ్యతిరేకత తగ్గే అవకాశం ఉన్నదా అన్న అంశంపై రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతున్నది. గత పద్దెనిమిది నెలల congress ప్రభుత్వ కాలంలో ప్రతికూల పవనాలు వీస్తున్నాయన్న వార్తల నేపథ్యంలో స్థానిక ఎన్నికల నిర్వహణ విషయంలో congress తొందరపడకపోవడం సందేహాలకు బలం చేకూరుస్తున్నది. మూడు మాసాల్లో మొత్తం ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు ఆదేశించినప్పటికీ ప్రభుత్వ వర్గాల నుంచి ఇప్పటివరకు ఎలాంటి స్పష్టమైన ప్రకటనైతే రాలేదు. కాకపోతే గత ఏడాదిన్నర కాలంలో అసంపూర్ణంగా అందించిన రైతు భరోసాను ఈ వానకాలం సీజన్లో మాత్రం ఒకేసారి కేవలం తొమ్మిది రోజుల్లో వేయడం అన్నది స్థానిక ఎన్నికలను దృష్టిలో ఉంచుకునేనన్నది వాస్తవం. స్థానిక ఎన్నికల్లో రైతుల ఓట్లే చాలా కీలకమవుతాయి. అందువల్లనే రైతు టార్గెట్గా congress ప్రభుత్వం స్థానిక ఎన్నికల బరిలో ప్రవేశించాలని యోచిస్తున్నది. రుణమాఫీ, సన్నాలకు బోనస్, rythu bharosa మాత్రమే తమను ఆదుకుంటాయని congress భావిస్తున్నది. rythu bharosa విడుదల కార్యక్రమంలో ముఖ్యమంత్రి revanth reddy ఈ విషయాన్ని చాలా స్పష్టంగానే చెప్పారు. రైతులు ఓట్లేస్తేనే వార్డు మెంబర్ నుంచి ముఖ్యమంత్రి దాకా అధికారంలో ఉంటారని revanth ఆ సభలో అన్నారు. rythu bharosa విడుదల తరువాత ప్రజల ఆలోచనలో కొంత మార్పు వచ్చే అవకాశం ఉన్నదని congress వర్గాలు గట్టిగా నమ్ముతున్నాయి. కానీ కేవలం rythu bharosa మాత్రమే తురుపుముక్కగా పనిచేస్తుందా అన్నది అనుమానమని కూడా విశ్లేషకులు అంటున్నారు. దీనికి తోడు పల్లె ప్రగతి, పట్టణ ప్రగతి పేరుతో గతంలో నిర్వహించిన కార్యక్రమాలన్నీ అటకెక్కడం, బకాయిలు రాక తాజా మాజీ సర్పంచులు ఆందోళనలు చేయడం వంటి అంశాలు స్థానిక ఎన్నికల్లో ఏ మేరకు ప్రభావం చూపుతాయన్నది చూడాలి. వానకాలం మొదలైనా ఈసారి వర్షాలు ఇంకా మొదలు కాలేదు. గతేడాది వానలు పడటం వల్ల పెద్దగా సమస్యలు ఉత్పన్నం కాలేదు. కానీ ఈసారి ఎన్నికల వేళ వర్షపాతం నమోదు కాకపోతే కాళేశ్వరం అవసరం ఖచ్చితంగా గుర్తుకు వస్తుంది. మోటార్లు రన్ చేసి నీళ్లు ఎత్తి చెరువులు నింపి ఉంటే మిగతా వేటిని రైతులు పట్టించుకోరు. ఒకవేళ వానలు పడకపోతే మాత్రం నీళ్ల సమస్య ఉత్పన్నమవుతుంది. అది ప్రభుత్వానికి ఇబ్బందిగా మారొచ్చు. ప్రభుత్వం వచ్చి ఏడాదిన్నర దాటినా కూడా వృద్ధాప్య పింఛన్లు పెంచకపోవడం, కళ్యాణలక్ష్మి, పౌష్టికాహార కిట్లు వంటి గ్రామీణ పథకాలను బంద్ పెట్టడంపై ప్రజలు ఎలా స్పందిస్తారన్నది ఎన్నిక ఫలితాలతో కానీ అర్థం కాదు. అన్నింటికీ మించి congress పార్టీలో సహజంగా కనిపించే వర్గపోరు ఈ మధ్యకాలంలో బాగా పెరిగినట్టు కనిపిస్తున్నది. ముఖ్యంగా వరంగల్ జిల్లాలో మంత్రి కొండాపై congress ఇతర ప్రజా ప్రతినిధులంతా కూడా తీవ్రమైన ఆగ్రహంతో ఉన్నారు.
దీనిపై మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు కూడా చేశారు. నిజామాబాద్, మహబూబ్ నగర్ వంటి చోట్ల కూడా ఇదే పరిస్థితి ఉన్నది. స్థానిక ఎన్నికల నాటికి ఇవి సర్దుకుంటే పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. స్థానిక ఎన్నికల్లోనూ ఎంపీటీసీ, జెడ్పీటీసీలతోనే కాంగ్రెస్కు ప్రధాన సమస్య, ఎందుకంటే అవి పార్టీ గుర్తుల మీద జరుగుతాయి. వీటిలో ఎక్కువ స్థానాలు గెలుచుకోకపోతే తరువాతి కాలంలో brs బలపడే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. సర్పంచులు, వార్డు మెంబర్ల ఎన్నికల్లో పార్టీ గుర్తులు ఉండవు కాబట్టి ఎవరు గెలిచినా తమదే గెలుపని చెప్పుకోవచ్చు. అధికారం మారగానే మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అధికార పార్టీ వైపు మారిపోవడం మాదిరిగానే గ్రామాల్లో ఎవరు గెలిచినా అధికార పార్టీ వైపు మారడం సహజమే. ఈ ఎన్నికలను మనం ప్రభుత్వంపై రెఫరెండంగా భావించలేము. కానీ పార్టీ గుర్తులపై జరిగే ఎన్నికలు మాత్రం కాంగ్రెస్తో పాటు బీఆర్ఎస్కు కూడా కీలకం. ప్రస్తుతం రాష్ట్రంలో ప్రభుత్వ వ్యతిరేకత పెరిగిందని భావిస్తున్న నేపథ్యంలో brs పార్టీ దూకుడుగా ముందుకు పోతున్నది. స్థానిక ఎన్నికలు brs పార్టీకి అత్యంత కీలకం. తన బలాన్ని, ప్రజల్లో మద్దతును ఖచ్చితంగా నిరూపించుకోవాల్సిన అవసరం ఆ పార్టీకి ఉన్నది. ఇందుకోసం ఆ పార్టీ ముందు నుంచి సన్నద్ధమైంది. రైతు ఆందోళనలకు కూడా సిద్ధమైంది. అయితే rythu bharosa పడిన తరువాత రైతు ఆందోళనలు ఏ మేరకు brs పార్టీకి ఉపయోగపడతాయో చూడాలి. గ్రామీణ ఆర్థిక పరిస్థితులు, ఇతర పథకాలు, అభివృద్ధి వంటి ఇతర అంశాలపై కూడా brs సీరియస్గా దృష్టి పెడితే లక్ష్యం చేరడం కష్టం కాకపోవచ్చు.